అది బెటరా? గౌరవనీయులు Bengaluru Telugu Desam party forum founder, అదే మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా నెరవేరుస్తున్నటువంటి వీర కనకమేడల గారికి, ఈరోజు నేను మిమ్మల్ని చూస్తూ ఉంటే మామూలుగా మేము ఆర్గనైజేషను పై నుంచి కింది వరకు చేస్తాం, కానీ స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్రహ్మాండమైన ఆర్గనైజేషన్ అభివృద్ధి చేయడమే, డెవలప్ చేయడమే కాకుండా ఇంత ఉత్సాహంగా మీరు ముందుకు పోతున్నారంటే దానికి మనస్ఫూర్తిగా మీ ఆర్గనైజర్స్ని, ఇక్కడుండే మెంబర్స్ని, ఇక్కడుండే ప్రజల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.